అడవి జంతువులు ఏవి పంటలు తినకుండా కాపలాకి. చెప్పండి.
Please do subscribe Bhavani. అందరూ subscribe, please do subscribe. Kakinada నుంచి వచ్చారు భవానీ.
పాయింట్ అయితే చూడండి ఫ్రెండ్స్, వ్యూ పాయింట్ అయితే ఇంకా అదిరిపోయింది, చాలా బాగుంది. చూడండి మొత్తం అన్ని అన్ని సీతాఫలం మొక్కలు అనమాట. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి ఫ్రెండ్స్, వీడియో చాలా బాగుంటుంది. చాలా బాగా తీ తీయనాకే ట్రై చేసి బాగా తీసాను. వాటర్ ఫాల్స్ కనపడుతున్నాయి మీకు దూరంగానే, ఎంత ఎంత బాగున్నాయో. ఇక్కడైతే ఎయిర్టెల్ టవర్ అయితే ఉంది ఫ్రెండ్స్, సిగ్నల్ అయితే ఫుల్గా అయితే వచ్చింది ఇక్కడ. ఇక్కడ వచ్చేసరికి ఫోర్ జీ సిగ్నల్.
ఈ వీడియోలో మనం చూడబోయే అయితే వైకుంఠగిరి వెంకటేశ్వర టెంపుల్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. అక్కడ నుంచి అనంతగిరి వాటర్ ఫాల్స్, కటిక వాటర్ ఫాల్స్, అలాగే అరకులో కొన్ని వ్యూ పాయింట్స్ ఉన్నాయి, అవన్నీ చూసొద్దాం పదండి.
మనం ఎస్కోట దగ్గరలో అయితే ఉన్నాం ఫ్రెండ్స్, రన్నింగ్లో ఉన్నాం అనమాట. మా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో మంచి మంచి వాటర్ ఫాల్ వీడియోస్ అవి ఉన్నాయి ఫ్రెండ్స్. లాస్ట్ వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండానే. ఈ హైవే అయితే వైజాగ్ నుంచి చేస్తున్నారండి, రాయపూర్ హైవే అనమాట, కొత్తగా వేస్తున్నారు. మనం ఈ హైవేలో ఇంకొక ఐదారు కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత ఎస్కోట రోడ్లు అయితే దిగిపోవాలి ఫ్రెండ్స్.
మనం అయితే ఎస్కోట ఊళ్ళో ఉన్నాం ఫ్రెండ్స్. లాస్ట్ టైం పుణ్యగిరి వీడియో తీసి తీసాం కదా, ఆర్చ్లోంచి అయితే లోపలికి వెళ్ళాలా. ఇది సెంటర్ అనమాట. ఈ సెంటర్ ఇక్కడ నుంచి లెఫ్ట్కి అయితే వెళ్ళాలన్నమాట.
మనం ఎస్కోట దాటి అయితే వస్తాం ఫ్రెండ్స్. కాశీపట్నం ఇంకా పది కిలోమీటర్లు ఉంటుంది ఇక్కడికి. అక్కడ నుంచి రైట్కి అయితే తీసుకోవాలా. అరకు అయితే ఇక్కడికి ఇంకా యాభై మూడు కిలోమీటర్లు అయితే ఉంది. ఘాట్ రోడ్ అయితే ఎంటర్ అయిపోయిందండి. చూడండి ఫ్రెండ్స్, ఘాట్ రోడ్ అయితే స్టార్ట్ అయిపోయింది. నేను రైట్కి అయితే నేను అయితే ఒకరినే అయితే వచ్చాను, ఎవరిని ఎవరు రాదని కూడానే. ఇక్కడ అమ్మవారిని దర్శించుకుని అప్పుడు మనం ముందుకు వెళ్దాం. మర్చిపోయాను బొట్టు తేడం, దర్శనం ఇస్తాను. అమ్మవారిని దర్శించుకుని అయితే బయలుదేరండి. ఇక్కడ వ్యూ పాయింట్ చూడండి ఎంత బాగుందో. ఇంకా చా ఇంకా పైకి వెళ్ళేసరికి ఇంకా చాలా బాగుంటుంది మనకి. కాశీపట్నం అయితే వస్తామండి. ఇక్కడ నుంచి మనం అయితే రైట్కి వెళ్ళాలా. ఇక్కడ నుంచి మనం రైడ్ తీసుకోవాలా. ఇక్కడైతే సీతాఫలాల సంత అయితే జరుగుతుంది. ఈ రోడ్లో అయితే డైరెక్ట్ వెళ్ళాలి. ఇక్కడ నుంచి పన్నెండు కిలోమీటర్లు అయితే వెళ్ళాలంటున్నాం మనం. ఆనపకాయలు అవి చూడండి ఎలా కోసుకొస్తున్నారు అడవిలోంచి. ఇది సీతాఫలాలు మార్కెట్ అనుకుంటున్నాం ఫ్రెండ్స్ ఇదంతానే. కావిడితే కావిడ ఎంత? కావిడ ఎంత? కావిడి ఎంత? కావిడెంత? సీతాఫలాలా? గుడి ఎన్ని కిలోమీటర్లు వస్తుంది? వెంకటేశ్వరం గుడి ఇంకా పద్దెనిమిది ఉందా?
కావిడైతే మూడు వేలు అంటుండే, ఇంకా పద్దెనిమిది కిలోమీటర్లు వస్తుందంట. కొంచెం వెళ్ళి దారిలో అయితే చూడండి, వాటర్ ఫాల్స్ అయితే చాలా బాగున్నాయి. చిన్న చిన్న వాటర్ ఫాల్స్ ఉన్నాయి, చూపిందాం చూడండి. చూడండి ఎంత బాగున్నాయో ఇవన్నీ. ఇంకా పైకి వెళ్తే ఇంకా బాగుంటాయి. కొంచెం పైకి అయితే వచ్చాను, వాటర్ అయితే చూడండి ఎంత బాగా ఫ్లో అవుతున్నాయో రాళ్ళ మీద నుంచి. సూపర్ ఉన్నాయి కదండి. ఇది వెంకటగిరి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి దారిలో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ వాటర్ ఫాల్స్. ఎవరో గట్టిగా ఆటో మ్యూజియం గట్టిగా పెట్టారు. మనం ఇంకా లోపలికి వెళ్ళే కొలిది ఎలాగ ఉంటుంది. మనం అయితే టెంపుల్కి అయితే వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్, వాటర్ ఫాల్స్ కనపడుతున్నాయి మీకు దూరంగానే, ఎంత ఎంత బాగున్నాయో. కొండల నిండా చూడండి వాటర్ ఎలా కారుతుందో, వాటర్ నీరు. వీలైతే అక్కడికి కూడా వెళ్దాం మనం. ఘాట్ రోడ్ అయితే చాలా పెద్దగా, చాలా పెద్ద ఫ్రెండ్స్ ఘాట్ రోడ్ ఇది. కొంచెం దగ్గర కటింగ్లు అనమాట. కండిషన్లో లేని బళ్ళు అయితే వేసుకుని అయితే రాకండి టెంపుల్కి. చింత చెట్టు చూడండి, చింత చెట్టు నిండానే ఎలా చింతకాయలు ఎలా ఉన్నాయో బాగా ఎక్కువగానే. అసలు కండిషన్లో లేని బళ్ళు అయితే మాత్రం అసలు వేసి రాకండి ఫ్రెండ్స్. టర్నింగ్లు అయితే దగ్గర దగ్గర చాలా వెంట వెంటనే వెంట వెంటనే టర్నింగ్లు అనమాట. మేము వచ్చా చూడండి ఆ కింద కొండను చూసారా, అక్కడైతే నేను జస్ట్ ఇప్పుడే టిఫిన్ చేసి వచ్చానమాట. అక్కడ నుంచే ఇంకా కంటిన్యూ అనమాట టర్నింగ్లు అయితే అంత దారుణంగా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ కొండను చూసారా, దీ దీని నిండా అయితే సీతాఫలం మొక్కలే ఉన్నాయి, మీకు చూపిస్తాను చూడండి. ఇది చూడండి మొత్తం అన్నీ అన్నీ సీతాఫలం మొక్కలే అనమాట. అంటే ఇంకా బాగా చూపిందను, ఒకనే సింగిల్ ఒకనే అయిపోయింది, బైక్ నడిపే వాళ్ళు ఎవరు లేరు, అందుకే ఆపి ఆపి చూపిస్తున్నాను. బైక్ కింద ఆపాను, కింద ఆపి అక్కడ చిన్న బిట్ చూపించాను. ఇదిగోండి మొక్కలన్నీ సీతాఫలం మొక్కలే. ఇక్కడైతే ఎయిర్టెల్ టవర్ అయితే ఉంది ఫ్రెండ్స్. సిగ్నల్ అయితే ఫుల్గా అయితే వచ్చింది ఇక్కడ. ఇక్కడ వచ్చేసరికి ఫోర్ జీ సిగ్నల్ వచ్చింది. మన లోయలోకి దిగినట్టు అయితే ఉంది చూడండి, ఎంత పైకి వచ్చామో మనం అయితేనే. ఇంకా టెంపుల్ అయితే రాలేదు ఫ్రెండ్స్, ఘాటీ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడ లొకేషన్ చూడండి ఫ్రెండ్స్, లొకేషన్ ఎంత బాగుందో, సూపర్ ఉందో లొకేషన్ అయితేనే. మనం ఎంత హైట్లో అయితే ఉన్నామో, మనం వచ్చిన రోడ్డు అనమాట అది అంతానే. ఆ కిందనే చిన్న రిసార్ట్ ఒకటి ఉంది. ఇంకా ఎలా చాలా పైకి వెళ్ళాలి ఫ్రెండ్స్, ఇంకా ఈ కొండ అవతలకి అయితే వెళ్ళాలా మన టెంపుల్కి. ఇంకా పైకి వచ్చాం ఫ్రెండ్స్ మనం. ఈ చూడండి సార్ సాపరాయి ఎంత అందంగా ఉందో.
చూసారండి లోయ చూడండి ఫ్రెండ్స్, మనం అంత లోతులోంచి అయితే వచ్చాం. బుల్లెట్స్ వేసిన భవానీలు అయితే గుడికిలా ఉంది వస్తున్నారు. వ్యూ పాయింట్ అయితే చూడండి ఫ్రెండ్స్, వ్యూ పాయింట్ అయితే ఇంకా అదిరిపోయింది, చాలా బాగుంది అసలు. వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్ లాస్ట్ దాకా. చాలా కష్టపడి నేనైతే నైట్ బయలుదేరి వచ్చాను అనమాట. కాకినాడ కాకినాడ నుంచి నైట్ బయలుదేరి వచ్చాను వీడియో తీద్దామని. అయితే నేను అనుకున్న దాని మీద ఇంకా బాగుంది ఏరియా. అదే ఫ్రెండ్స్ టెంపుల్ కనపడేదే, మనం దగ్గరికి అయితే వచ్చాం. భవానీ ఏ ఊరు రిజర్వేర్ ఇది?
తాటిపూడి.
తాడిపూడి రిజర్వేర్. ఇక్కడ నుంచి సూపర్ ఉంది భవానీ ఈ లొకేషన్.
ఏ ఫోన్ అది?
ఇదా లెవెన్ ప్రో ఒప్పో.
ఆ స్వామి బాగుంటుంది ఫోన్.
ఆ కింద నుంచి చూడండి ఊరు ఎలా కాబడుతుందో, చిన్నది.
తీస్తున్నా ఫోటో మరి ఏంటి?
సెట్ చేయాలి నార్మల్ సెట్ చేస్తే నాకు తెలిసి ఎస్ కూడా కాపాడతాయి అనుకుంటున్నాను బాగుంది. ఇక్కడ పెద్ద సెట్ చేస్తే నైట్ టైం చూడండి పొగ మంచుతో ఎంత ఎలా ఉన్నాయో. ఇప్పుడు టైం అయితే పది దాటిపోయింది, అయినా సరే కొండల నిండా పొగ మంచు ఎలా ఉందో. ఫైనల్గా అయితే మనం పైకి అయితే వస్తాం. ఇదేం టెంపుల్, నేను లోపలికి వెళ్తాం.
మనకి భవానీలు అయితే పరిచయం అయ్యారండి గాజువాక అంట, నలుగురు భవానీలు అయితే పరిచయం అయ్యారు ఫ్రెండ్స్. మనం వినాయకుడిని దర్శించుకుని అయితే లోపలికి అయితే గుళ్ళోకి అయితే వెళ్దాం రండి. నేనైతే ఒకరినే అయితే బయలుదేరి వచ్చాను కాకినాడలోని, ఎవరో తోడులేరు అని బాధపడుతున్నాను, ఒకరినే వీడియో చేసుకుంటున్నాను, ఎవరో వీడియో తీసే వాళ్ళు కూడా లేరు అనుకున్నాను. దేవుడి దయవల్ల ఆ దుర్గమ్మ స్థానంలోనే నలుగురు భవానీలు మనకైతే పరిచయం అయ్యారు. ఇక్కడ నుంచి ఈ భవానీలు మేము కలిపి ఇంకా వాటర్ ఫాల్స్ ఏమైనా ఫ్రెండ్స్ అవన్నీ తిరుగుతాం అనమాట. అవి నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాం. వెంకటేశ్వర స్వామిని అయితే దర్శించుకుని ఫ్రెండ్స్, మన తిరుపతి వెంకటేశ్వర స్వామి మీద ఒక అంగుళం కురస కురస అంటుంది వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితేనే. వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని అయితే ఆన్ ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వెళ్దాం రండి ఫ్రెండ్స్. మనం ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి అయితే చాలా బాగుంటుంది అనమాట. చూడండి ఎంత బాగుంటుందో ఆంజనేయ స్వామి గుడి అయితేనే. ఈ ఆంజనేయ స్వామి విగ్రహం వెనకతల అరకు వ్యాలీ కొండలు ఉంటాయి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. మన నవంబర్ డిసెంబర్ జనవరి టైంలో అయితే మంచుకైతే అసలు కనపడవు అనమాట. అవన్నీ అరకు వ్యాలీ కొండలు అవన్నీని అన్నీ చూడండి ఎంత వ్యూ పాయింట్ అయితే ఎంత ఎంత అందంగా ఉంది.
అంతా రిజర్వేర్ అండి ఇదంతానే, తాడి తాడిపూడి రిజర్వేర్ అనమాట, ఎస్కోట దగ్గరే. ఏ తెంపుతున్నారు బాగానే,
తెంపుతున్నా తెంపండి. అది అది ఎక్కచ్చు, ఎక్కడ చెప్తాను.
జాగ్రత్త, బాగానే ఉంటాయి. ఆ బాగానే అక్కడ తెంపుతున్నారు. బావి కొనే సీతాఫలాలు అది పచ్చిగా ఉంది బాగానే.
మనమైతే ప్రస్తుతం అరకు వ్యాలీ కొండలు అయితే ఉన్నాం ఫ్రెండ్స్.
పురుగులు అలా గొంగళ పురుగు ఉన్నట్టు నీ ఎదురుగానే మీ చెవి దగ్గర బూతుంది బూజా
ఇక్కడ సీతాఫలం ఫార్మ్స్ అయితే చాలా ఎక్కువగా అయితే ఉన్నాయి. భవానీలు పోసుకుని అయితే తింటున్నారు సీత ముగ్గిన పళ్ళు.
బియ్యం పెట్టాలి.
కమాన్ క్యాచ్ క్యాచ్
నాకు కూడా ఒక పండు ఇచ్చారు తినమని, తిన్నాను, చాలా బాగుంది.
దెబ్బ తగిలిందా? అది అదే
కొమ్మ కొమ్మ ఇరిగిపోయింది బానే.
భవానీ మీరు ఏంటి భవానీ?
చూస్తే తిడతారు బాగున్నాయి.
భవానీ ఇది వీడియో కట్టండి.
క్యాచ్ కిందనైతే కాదు బానే, పచ్చియే ముగ్గుతే ముగ్గేసుకుంటా.
అంటే అన్ని పచ్చివే.
పళ్ళే లేవు బానే. మీ పండు పండు దొరికిందా? జై బాని. బాగుంది బాని, ముగ్గింది చేత బాని.
మారిపోతాం.
ఆ కిందకైతే లొకేషన్ వ్యూ చాలా బాగుందని చెప్పి మనం కిందకైతే వెళ్తున్నాం.
ఏ ఎలా ఉంది బాని దారి? ఇలాగుంది.
అక్కడికా
అదిగో ఈ గంటలో బాని ఇవి.
పెద్ద గడ్డలు ఆవులకి వేయడానికి.
గడ్డ ఆవులు తిని గంటలు అవే కదా.
గంటలు కాదు, పెద్ద పెద్ద రకం గడ్డలు.
గడ్ల చూడండి ఈ లొకేషన్ ఎంత బాగుంది ఇక్కడ. ఇది బ ఇలా కట్టుకుని పైన పడుకుంటారనమాట. అడవి జంతువులు ఏవి పంటలు తినకుండా కాపలాకి. కిందకే లోయ ఎక్కువ ఉంది. లొకేషన్ చాలా బాగుంది. చెప్పండి ఏడు బానే.
అలాంటివి ఉంది.
ఈ కాయలు ఏ కాయలో తెలిస్తే కామెంట్ చేయండి, మాకైతే తెలుస్తలేదు.
జై భవాని. ఇమ్మీడియట్గా మనం వచ్చినప్పుడు
బాగున్నాయి.
ఈ మొక్క అయితే ఇదే మనం బైకులకి కట్టుకుంటాం కదా దిష్టికి, ఎండిపోయిన తర్వాత వెనకాల పళ్ళు ముగ్గిన తర్వాత కాల్చుకుని తింటారు.
ఇది ఇది తినరు బావని స్వామి.
ఏ కిందకి వెళ్ళకండి మన జాగ్రత్త బాగానే.
మనం అలా గుచ్చుకొని తెస్తాం కదా ఏమనుకున్నాం.
ఏ
ఆకులు కాయలు ఎక్కువ ఉన్నాయి అవి.
ఏ చెట్టు బానే? అదే ఏం చెట్టు అది? ఈ జీడి పిక్కలు బా అనుకుంటున్నాను బాని, నల్ల జీడి పిక్కలు.
కాదు, జీడి కాదు అల్లది బ్లాక్ కలర్.
జీడి కాదు.
మనం అమావాస్య గారి బండ్లు గుచ్చుకుంటాం కదా.
అదే బాని నల్ల జీడి పిక్క బైకులకి అవి గుచ్చుకుంటాం కదా, నల్ల నల్ల జీడి పిక్కలు ఇవి.
ఏంటి లేకపోతే ఈ చేతి
అవి అవును అవును అవే.
బాగుంది బాగున్నాయి. ఇక్కడి నుంచి తీయండి ఫోటో. రండి, అక్కడికి వెళ్తాను కదా బాగుంది.
ఇక్కడికి వచ్చాను, బాగుంది కదా.
ఇక్కడి నుంచి తీయండి బాగుంది.
ఏ నల్ల జీడి పిక్కలు బాని ఆ చెట్టు ఇవన్నీ అవే.
ఇలా ఇలాగా
ఎండిపోతాయి నల్లగవుతాయి అనుకుంటున్నాయి బానే ఎండితే.
ఇవి బయట చెట్టు తీసేస్తే నల్లగైపోతాయి.
భవానీ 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 ఫోన్ తీయండి.
మారేడే అనుకుంటున్నా, కాదు మారేడు కాదు. భవానీలో పరిచయం అయ్యారు చూడండి గాజువాక.
రాయిస్రా.
ఇక్కడ రావడం అయితే ఒకరినైతే వచ్చాను. ఇక్కడ వచ్చిన తర్వాత వీళ్ళు వీళ్ళైతే పరిచయం అయ్యారు చూడండి.
హాయ్ బా, హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ చెప్పండి,
కాకినాడలో అందరికీ హాయ్.
చెప్పండి.
ప్లీజ్ do subscribe Bhavani అందరూ.
Subscribe, please do subscribe. Kakinada నుంచి వచ్చారు భవానీ అందరూ.
చూడండి పిక్కలు అయితే కిందన పడ్డాయి.
ఎండిపోయినాయి ఇవి.
జీడిపిక్కలు.
కా జీడిపిక్కలు బాగున్నాయి. ఇవి కాల్చి సూది కాలుతాం కదా, కాల్చి గుచ్చితే దిగిపోతాయి బానే. ఇవన్నీ బండికి కడదాం. చూడండి ఫ్రెండ్స్, ఈ జీడిపిక్కలు అయితే మనం ప్రత్యేకంగా కొనుక్కుంటాం. ఇక్కడైతే మొత్తం కింద రాలిపి పుచ్చిపోతున్నాయి అనమాట, ముగ్గుపోయి. మనకైతే మంచి దొరకలేదు. కిందన ఒక వాటర్ ఫాల్ అయితే ఉంది, అక్కడికి వెళ్దాం రండి ఫ్రెండ్స్. వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. మన బండి అయితే ఇక్కడ ఇక్కడ పెడిహాం అనమాట. ఇక్కడ నుంచి కిందకి వెళ్ళాలి ఫ్రెండ్స్ వాటర్ ఫాల్స్కి. మనకి భవానీలు పరిచయం అయ్యారు, వెళ్తా వెళ్తా వెళ్దాం. ఇక్కడ నేను రావడం అయితే ఒక్కడనే వచ్చాను అనమాట. వీడియో లాస్ట్ దాకా చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకండి. ఏమైనా గుచ్చుకుంటే చూసుకున్నాను బానే.
మీరు ముందు పదండి,
సౌండ్ అయితే వినపడుతుంది ఇక్కడ.
వెళ్తున్నావు బాగానే ఉంటుంది.
ఒక పావు గంట అయితే నడాలి ఇక్కడ నుంచి. పావు గంట నడిస్తే మనకి వాటర్ ఫాల్స్ అయితే వస్తాయండి. మనం ఘాటీలో ఉన్నప్పుడు అయితే మనకి కనపడేది వాటర్ ఫాల్ ఇది. మా భవానీలు ఏదో వస్తున్నారు చూడండి.
టెంపుల్కి వెళ్ళిన వీడియో అయితే మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి ఫ్రెండ్స్ ఛానల్లోకి వెళ్ళి.
బాగా డౌన్ కింద, బాగా డౌన్గా ఉందన్నట్టు ఉంది బాగా కిందకి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ వాతావరణం ఎంత బాగుందో. మెట్లు కూడా ఉన్నాయి బాగా ఇక్కడ. మెట్ మెట్లాగా రాళ్ళే మెట్లాగా ఏర్పడ్డాయి ఇక్కడ. ఎలా వస్తున్నారు జాగ్రత్త బాని చూసుకుని.
అలాగే అలాగే అటు బావని
ఇట్లా ఇలా కాదు బానే,
కాదు అటు
అవునా? ఇక్కడ రెండు వేలు ఉన్నాయి ఈ టైం అనుకున్నా,
అలా వెళ్ళి చూసి వచ్చాను ఇక్కడే కదా
లేదు ఇటు కాదనుకున్నాను, అటే అలా వెళ్దాం.
దగ్గరలో అసలు చూసి వచ్చి
అంటే మనం అయితే ఏటెళ్ళలో దారి తెలియలేదు, కొంచెం ఇక్కడ కింద దాకా వెళ్ళి చూసి వచ్చేస్తాను. ఇలా కాకపోతే మళ్ళీ పైకి వచ్చి అలా వెళ్ళాలి. ఇలాగే రండి, ఇలాగే వాటర్ ఫాల్ దగ్గరికి అయితే ఇలాగే వెళ్ళాలా? ఇలాగే ఇలాగే ఏదో వాటర్ ఫాల్ ఇక్కడ ఉంది చూడండి ఫ్రెండ్స్. మనం వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వచ్చాం. ఫైనల్గా మనం వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇది చాపరాయి ఉన్నట్టు ఉంది వాటర్ ఫాల్. ఇది చాపరాయిలాగా ఉంది ఫ్రెండ్స్ వాటర్ ఫాల్. అక్కడ దగ్గరికి వెళ్దాం, ఇటు రండి. ఇలాగా మనం కొంచెం పైకి అయితే వచ్చాం ఫ్రెండ్స్, ఇంకా పైకి వెళ్దాం. ఇంకా పైనుంచి అయితే వాటర్ ఇంకా బాగా పడుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇవే వాటర్ ఫాల్స్. ఆయన చూడండి ఎలా నిలబడ్డాడు.
అంతా చాపరే ఫ్రెండ్స్, చాపరే మేము చాలా జాలు వారుతుంది వాటర్. అంటే బాగా హైట్ నుంచి అయితే పడదు వాటర్, ఇలా చాపరాయిలాగా ఉందన్నమాట. చాపరాయిలాగా ఉండి అలాగా అలాగా జారుతుంది కిందకైతే. ఈ వర్షాలు తగ్గినాయి కదా, కొంచెం ఫోర్స్ కూడా తగ్గింది తగ్గింది ఫ్రెండ్స్. లేదంటే ఇవంతా ఫుల్గా వచ్చేస్తుంది వాటర్ అయితేనే. నచ్చింది ఫ్రెండ్స్ వాటర్ ఫాల్ మీకు? ఇలాంటి వాటర్ ఫాల్ దగ్గరికి వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. కాళ్ళు అయితే జార్నీ అంటే ఫ్రెండ్స్ డైరెక్ట్ అయితే కిందకైతే వెళ్ళిపోతాం. రాళ్ళు అయితే మనకి తలకైతే దెబ్బలు గట్టిగా తగులుతాయి అనమాట. మనం అయితే ఇలాంటి చోటకు వచ్చినట్టు అయితే చాలా జాగ్రత్తగా అయితే ఉండాలా. అది మాత్రం మేము గమనించుకుంటే తడిగా ఉన్న దగ్గర అయితే కాలు అయితే వేయకండి. జస్ట్ ఇప్పుడే నా కాలు అయితే జారింది, జస్ట్ మిస్ అనమాట. కింద అయితే పడిపోయింది, పడ పడిపోయాను. మా భవానీళ్ళ దగ్గరికి వెళ్దాం రండి ఫ్రెండ్స్. ఏం చేస్తున్నారు భవానీ? స్నాక్స్ తింటున్నారా?
అక్కడ స్నాక్స్ తింటున్నాం బాగున్నాయి.
పైకి వెళ్ళాను, ఫోన్ ఒకటి వచ్చింది మన అర్జెంట్ ఫోను, మళ్ళీ ఇక్కడ వచ్చి కట్ అయిపోయింది.
ఆ పైన దిగొచ్చు అక్కడ
దిగనాకే లేదు, ఇలాగే ఉంది.
లేదు, జారిపోతామా?
ఎటు బానే వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళేటప్పుడు అయితే బాగానే ఉంది, ఈజీగా వెళ్ళిపోయాం. పైకి ఎక్కేటప్పుడు ఆయాసం అయితే చాలా వస్తుంది ఫ్రెండ్స్. అంటే బాగా డౌన్ దిగాలన్నమాట వాటర్ ఫాల్కి. మా భవానీలు అయితే కింద ఉండిపోయారు ఫ్రెండ్స్, ఎందుకంటే గాజు పెంకులు అవి ఉన్నాయి, కాళ్ళలో గుచ్చిపోతుందని చెప్పి కింద ఉండిపోయారు. మా నేనైతే వచ్చాను కొంచెం పై వాటర్ ఫాల్ దగ్గరికి. అరకు దగ్గరలో అయితే రెండు వాటర్ ఫాల్స్ ఉన్నాయండి. ఒకటైతే కటిక వాటర్ ఫాల్స్, ఇంకోటి అనంతగిరి వాటర్ ఫాల్స్. రెండు వాటర్ ఫాల్స్ చూద్దాం ఫ్రెండ్స్ మనం. ఫ్రెండ్స్ ఇది కార్లకి అట్లకి అనమాట, బైకులకి అయితే ఉండదు. ఇది గృహ అనమాట, గృహలోంచి వెళ్తుంది అరకు వెళ్ళి సరే అరకు వెళ్ళేటప్పుడు ట్రైన్. ఇదే గృహ, ఇదే ఘాట్ రోడ్డు ఇదంతానే. ఎక్కాల్సింది ఇక్కడ నుంచి వాతావరణం చూడండి ఎలా మారిపోతుందో. ఆల్రెడీ చల్ల గాలి అయితే తగులుతున్నాయి. ఇక్కడ చూడండి ఇవైతే ఎంత బాగుందో, పచ్చని పొలాలు. అదేమో కనబడేది రిసార్ట్ ఫ్రెండ్స్, అది మనం స్టే చేయనాకనమాట. కిందనే వాగు వాగు చూడండి ఎలా ప్రవ ప్రవహిస్తుందో వాగు అయితేనే. ఇంకా అనంతగిరి ఇక్కడికి అయితే సెవెన్ కిలోమీటర్స్ ఉంది ఫ్రెండ్స్. అక్కడ నుంచి రెండు కిలోమీటర్లు వెళ్ళాలి వాటర్ ఫాల్స్కి. ఫుల్ మబ్బులు అయితే బాగా ఫుల్గా దిగిని పైకి వచ్చిన తర్వాత కిందనే వాటర్ వాటర్ చూడండి ఎలాగ ఫ్లో అవుతుందో. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్ పచ్చని పొలాల మధ్యలో ఎంత బాగుందో ఘాట్ రోడ్డుని. ఈ అనంతగిరి వాటర్ ఫాల్స్ తర్వాత తారాబు వాటర్ ఫాల్స్ దగ్గర కూడా వెళ్దాం అనుకున్నాను. అయితే ఫోన్ అయితే ఛార్జింగ్ దిగిపోతుంది ఫ్రెండ్స్. ఫుల్గా మబ్బులు మబ్బులు అయితే ఫుల్గా వేసినాయి ఫ్రెండ్స్. అలా చినుకులు కూడా పడుతున్నాయి, మనం తడిసిపోతాం నాకు తెలిసి అయితే. ఇది చిన్నది వంద రూపాయల బొంగులు అమ్ముతారు ఇవి. ఇది వందా? ఇది
వంద ఇది యాభై.
చూడండి వంద రూపాయలు అంటే ఇది. ఇక్కడేనా మీదేనా? మీదేనా?
ఇక్కడదేనా లోకల్.
చిన్నది యాభై రూపాయలు అయితే తీసుకున్నాం మనం. ఎలా ఉంటుందో చూద్దాం తర్వాత మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ వచ్చినప్పుడు. నారింజకాయలు ఇవి నిమ్మకాయలు అనుకున్నాను.
నిమ్మకాయలు కాదండి.
చూడండి నిమ్మకాయలు సైజులో ఉన్నాయి నారింజకాయలు ఇవన్నీ.
మొన్న పిల్లలు తోట నుంచి తీసి.
అదే కమల కమలాలు అంటే నారింజకాయలు కూడా కాదు, కమల పొలాలు. బా మనం అనంతగిరి అయితే వస్తాం. ఇక్కడ నుంచి ఎలా వెళ్ళాలో వాటర్ ఫాల్స్కి అయితే అడుగుదామండి. ఇంకో కిలోమీటర్ అయితే వెళ్ళాలంటే వెళ్ళి తాటిగూడ వాటర్ ఫాల్స్ ఇదే ఇలా లెఫ్ట్కి వెళ్ళాలనుకుంటున్నాను. చూడండి ఇలా బోర్డు అయితే ఉంది, ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్ళాలి మనం. బోర్డు దగ్గర నుంచి అయితే లెఫ్ట్కి తిరిగాం ఫ్రెండ్స్. ఈ రోడ్డు ఇంకా రెండు కిలోమీటర్లు వెళ్తుంది వాటర్ ఫాల్స్ దగ్గరికి. అక్కడ నుంచి కొంచెం మనం నడిచి వెళ్ళాలన్నమాట. దగ్గరికి అయితే వస్తాం అనుకుంటున్నాను. కార్లు అయితే ఇక్కడ ఇక్కడ పెట్టారనమాట. ఇక్కడ నుంచి నడిచి అయితే వెళ్ళాల్సి వస్తుంది. వచ్చామేమో అనుకున్నాను ఫ్రెండ్స్, కాదు అవి కారు పంచర్ అయింది. అందుకని దానికోసం మూడు కార్లు ఆగినాయి. ఒకటి పంచర్ అయితే నేను మనం మనం వచ్చామేమో అనుకున్నాం, ఎందుకు వచ్చాము అనుకున్నాను చెప్పాను. వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్, మనం తడిచిపోవడం అయితే ఖాయం. వీడియో కన్నా బాగా రాకపోతే ఏమనుకోకండి, ఎందుకంటే నేనే బైక్ నడుపుకుని నేనే వీడియో తీసి అన్నీ నేనే చేయాలి ఫ్రెండ్స్. కూడా అయితే ఎవరు రాలేదు. చూడండి ఇదే పార్కింగ్. ఇక్కడ ఇక్కడ నుంచి అయితే మనకి మనం అయితే నడిచి వెళ్ళాలా. బండి అయితే ఇంకెక్కడ దాకా లాస్ట్, ఇక్కడ నుంచి మనం నడిచి వెళ్ళాలా. కిందకి నడిచి అయితే వెళ్ళాలా. ఈ మిరగ బజ్జీలు అమ్ముతున్నారు ఇక్కడ. ఇక్కడైతే ఒక వ్యూ పాయింట్ అయితే ఉంది. ఈ వ్యూ పాయింట్ చూసి మనం కిందకైతే వెళ్దాం.
వ్యూ పాయింట్ అయితే చూడండి ఎంత బాగుందో. ఇక్కడ వాటర్ ఫాల్స్, పచ్చని అడవులు, అలాగే పొలాలు కూడా చూడండి ఫ్రెండ్స్, స్టెప్ స్టెప్ల కింద ఎంత అందంగా ఉన్నాయో. ఇప్పుడు మనం కిందకైతే వెళ్దాం ఫ్రెండ్స్. కింద నుంచి వాటర్ ఫాల్ ఎంత అందంగా ఉంటుందో చూ చూద్దరు కానీ మన కిందకైతే వెళ్దాం రండి. మనకి వ్యూ పాయింట్ దగ్గర నుంచి అయితే స్టెప్స్ అయితే ఉంటాయండి. అలాగే వాష్రూమ్స్ కూడా, వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళే దారిలో వాష్రూమ్స్ కూడా ఉంటాయి. మనం ఇలా స్టెప్స్ దిగి అయితే కిందకి వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్. వాటర్ ఫాల్ చాలా బాగుంటుంది దగ్గరికి వెళ్ళాక.
ఫైనల్గా వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వస్తాం మనం. ఇప్పుడు కిందకైతే దిగుదాం ఫ్రెండ్స్, వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్దాం. వాటర్ ఫాల్స్ అయితే చాలా బాగున్నాయి. చూడండి ఫ్రెండ్స్ వాటర్ ఫాల్స్ ఎంత బాగున్నాయో. వాటర్ ఫాల్ నచ్చినాయండి.
కటిక వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తున్నాం. ఈ కటిక వా బొర్రా గృహాల నుంచి కటిక వాటర్ ఫాల్స్కి వెళ్ళి రోడ్ అయితే సగం ఆఫ్ రోడ్ సగం తారు రోడ్డు కింద ఉంది ఫ్రెండ్స్. ఆ రోడ్డు అయితే అసలు పోలేదు. చిన్న చూడండి వాగు చూడండి ఎంత బాగా ఎంత అందంగా వెళ్తుందో. అక్కడ చూడండి ఫ్రెండ్స్ చిన్న జలపాతం మన కటిక వాటర్ ఫాల్స్కి వెళ్ళే దారిలో అయితేనే. ఇలాంటి చోటే క్యాంపింగ్ వీడియోస్ చేస్తారు ఫ్రెండ్స్ మన వాళ్ళు. అయితే రాము, గణేష్, రాజు, చిన్నారు బావ వీళ్ళందరూ ఉన్నాయి. ఆయన ఆయన చిన్నారు బావ అని అంటారు. అయితే వాళ్ళని కలాలి ఫ్రెండ్స్ ఒకసారి. అంటే వాళ్ళు మన కాంటాక్ట్లో లేరు కదా, అందుకు వాళ్ళని అయితే మనం కలవబోతున్నాం. ఒకసారి వచ్చినప్పుడు ఎప్పటికన్నా ఎప్పుడన్నా వాళ్ళని ఒకసారి కలాలి ఫ్రెండ్స్, అరకు వచ్చినప్పుడు అయితేనే. మొత్తం అంతా ఆఫ్ రోడ్ ఫ్రెండ్స్ మొత్తం అంతానే. ఇంకా కిలోమీటర్ అయితే నడిచి ఎక్కాలంట. ఈ జీప్లో ఇక్కడ పార్కింగ్ చేసి ఇక్కడ నుంచి అయితే నడిచి అయితే వెళ్తారు ఫ్రెండ్స్. ఇంకా మనం అయితే ఒక అరగంట అయితే నడ నడాలి ఇంకానే. చాలా హైట్ అయితే ఉంది ఫ్రెండ్స్, పైకి అయితే ఎక్కలేకపోతున్నాం. అబ్బా చూడండి ఈ పట్టాలు దాటి ఇంకా కిందకి వెళ్ళాలి వాటర్ ఫాల్స్కి. చూడండి అండర్గ్రౌండ్ టర్నర్లు కడుతున్నారు ట్రైన్కి. దగ్గరికి అయితే వచ్చినట్టు ఉన్నాం. చూడండి ఎంత హైట్ నుంచి పడుతుందో వాటర్ ఫాల్. ఇవన్నీ బ్యాంబో చికెన్, బ్యాంబో బిర్యానీ తయారు చేసే షాపులు ఫ్రెండ్స్ ఇవన్నీ మొత్తం. ఈ మెట్లంటే అయితే పైకి ఎక్కాల.
శివుణ్ణి దర్శించుకుని అయితే పైకి వెళ్దాం ఫ్రెండ్స్.
శివుడమ్మా పరమేశ్వరుడు అండి. ఆ తెల్ల పూలు ఏంటమ్మా? ఇంకా ఇంకా ఎంత దూరం ఎక్కాలి బాబాయ్ వాటర్ ఫాల్? ఇటే అనుకుంటున్నాను. వాటర్ ఇదే ఇటే వస్తుంది, ఇటే వెళ్దాం. ఇటే వస్తుంది కదా వాటర్, ఇటే వెళ్దాం. ఇటే ఇటే దారి అయితే చూడండి ఎలా ఉందో. ఇటండి ఇప్పుడు మనం ఇటు వెళ్ళాం కదండి, ఇటు పక్క అయితే పెద్ద వాటర్ ఫాల్ ఉంది, ఇటు వెళ్దాం. ఎక్కడానికి అయితే సరదా తీరిపోతుందండి. వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వస్తాం మనం ఫైనల్గా.
వాటర్ ఫాల్ చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దది ఉందో. వాటర్ అయితే చాలా హైట్ నుంచి అయితే పడుతుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చాలా మంది అయితే స్నానాలు అయితే చేస్తున్నారు, ఆడుకుంటున్నారు. ఆ చినుకులు అయితే మన మీద పడుతున్నాయి ఫ్రెండ్స్. చాలా బాగుంది ఇక్కడ అయితేనే. నేను చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాను. నేనైతే ఫుల్గా అయితే ఎంజాయ్.
మా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మాకు మంచి సపోర్ట్ ఉండాలి.
మా ఛానల్లో ఇంకా మంచి మంచి వాటర్ ఫాల్ వీడియోస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, అలాగే ఒకసారి విజిట్ చేయండి.